చాలామందికి ఉన్న సందేహం ఏమిటంటే, చనిపోయిన తర్వాత ఆత్మ తిరిగి వస్తుందా? కొంతమంది సందేహం, చనిపోయిన ఇరవై నాలుగు గంటల తర్వాత అంటే ఒక రోజు తర్వాత ఆత్మ తన స్వగృహానికి వస్తుందా? ఇది సందేహం. మనకి భగవద్గీత ఏం చెప్పింది? పుట్టిన వానికి మరణం తప్పదు, మరణించిన వానికి మళ్ళా జన్మం తప్పదు అనేసి. అవునా? ఇది చెప్పిన భగవద్గీత చెప్పిన సత్యం. మరణం కేవలం శరీరానికి మాత్రమే, ఆత్మకు కాదు. భూమి మీద జన్మించే ప్రతి ప్రాణి మరణించకుండా ఉండదు. అనగా ఈ భూమి మీద ఏ జీవి శాశ్వతంగా ఉండదని అర్థం. అందుకే ఎప్పుడో అప్పుడు ఏదో సమయంలో ఏ పుట్టిన జీవి ప్రతి జీవి మరణించాల్సిందే. కానీ మరణించిన తర్వాత ఆత్మ ఏం జరుగుతుంది అన్నది చాలామందికి ఇప్పటికీ ఉన్న సందేహం. మరణించిన తర్వాత ఆత్మకి ఏమవుతుంది? ఇది ఎప్పుడు ఎప్పుడు పెద్ద పెద్ద అసలు అనకూడదు, కానీ నిజం చెప్పాలంటే పెద్ద పెద్ద ఇంటలెక్చువల్ పర్సన్స్కి, స్కాలర్స్కి అందరికీ ఉన్న డౌటే. కానీ వాళ్ళకి దగ్గర ఆన్సర్ ఉన్నప్పుడు ఇంకా ఆన్సర్ గురించి సెర్చ్ చేస్తున్నారంటే నమ్ముతారా నిజంగా? కానీ ఒక విషయం దీని గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఆత్మ ఎందుకు వస్తుంది, ఈ విషయం మాట్లాడదాం. గరుడ పురాణం తీసుకుందాం. గరుడ పురాణంలో చెప్పిన విధంగా ఒక ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత అతని ఆత్మను తీసుకోవడానికి యమదూతలు వస్తారు. అక్కడ అతని యొక్క పాప పుణ్యాల గురించి పరీక్షించబడుతుంది. ఇరవై నాలుగు గంటల్లో యమదూతలు మరలా తనని తన ఇంటికి తీసుకొచ్చి అక్కడ వదిలిపె పెడతారు. ఆ తర్వాత ఆ చనిపోయిన వారి ఆత్మను యమదూతలు తీసుకొచ్చి తన కుటుంబ సభ్యులు, బంధువుల మధ్యలో విడిచిపెడుతూ వెళ్తారని తెలుసా? నిజంగా అదే జరుగుతుంది. కానీ అదే సమయంలో ఆత్మ తన కుటుంబ సభ్యులు పిలుస్తూ ఉంటుంది, బంధువులు పిలుస్తుంటుంది. కానీ అక్కడున్న కుటుంబ సభ్యులకు కానీ బంధువులకు కానీ ఆత్మ యొక్క మాటలు వినబడవు. కానీ చనిపోయిన ఆత్మ అది చూసి ఏమనుకుంటుందంటే, వీళ్ళతో మాట్లాడాలి, ఏదో విధంగా అసలు సంబంధం పెట్టుకుని ప్రయత్నిస్తుంది. ఓసారి ఏం చేస్తుందంటే తన శరీరంలో వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ ఆత్మ యమదూతల యొక్క బంధంలో ఉంటుంది కనుక తన శరీరంలోకి వెళ్ళలేదు. శరీరంలో వెళ్ళలేక అది పడే బాధ చాలా చాలా ఘోరంగా ఉంటుందని చెప్పాలి. వాళ్ళు ఇలా ప్రయత్నిస్తున్నప్పుడు యమదూతలు నవ్వుకుంటూ ఉంటారు. కానీ ఆత్మ బంధువుల పక్కన తిరుగుతూ ఉంటుంది, స్నేహితుల పక్కన తిరుగుతూ ఉంటుంది, కుటుంబ సభ్యుల పక్కన పిలుస్తూ ఉంటుంది. కానీ ఎక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరికీ వినిపించవు. ఆ చనిపోయిన ఆత్మ అది చూసి చింతిస్తుంది, పెద్ద పెద్ద శబ్దాలతో పిలుస్తూ ఉంటుందట. కానీ అస్సలు అవకాశం ఉండదు. ఏమాత్రం అవకాశం ఉండక ఏం చేయాలో తెలియక ఆత్మ గిజ గిజ గిజలాడుతూ ఉంటుంది. ఏమి చెయ్యాలో అర్థం కాదు. ఎందుకంటే అక్కడ కమ్యూనికేషన్ కట్ అయిపోయినట్టే. కమ్యూనికేషన్ ఏముంది? శరీరం. ఆ శరీరమే అక్కడ లేదు. కానీ ఇప్పుడు ఏం చేయడానికి వీల్లేదు. కానీ తన జీవితంలో తాను చేయాల్సిన క్రియలు జ్ఞాపకం చేసుకుని దుఃఖిస్తూ ఉంటుంది. యమదూతలు చనిపోయినప్పుడు వారి ఆత్మను కుటుంబ సభ్యుల మధ్యలో వెళ్ళిపోయినప్పుడు ఆత్మకి మళ్ళా నేను యమలోకం వెళ్ళాలని గుర్తుపట్టదు, అంత శక్తి కూడా ఉండదు. కానీ గరుడ పురాణం ద్వారా చెప్పబడిన విషయం బట్టి ఆ చనిపోయిన ఆత్మకు పదమూడు రోజుల వరకు పిండదానం చేస్తుంటారు. అప్పుడు మరణించిన ఆ ఆత్మ యొక్క అంగాలు పునర్నిర్మాణం జరుగుతుందన్నమాట. అంటే పదకొండో రోజు పన్నెండో రోజు పిండ ప్రదానం జరిగినప్పుడు దాని శరీరం మాంసంతో యాతన శరీరం పునర్నిర్మాణం జరుగుతుంది. మరియు పదమూడో రోజు పురోహితుడికి దానం చేసి ఆ ఆత్మ యొక్క పిండదానం చేసినప్పుడే దానిలో యమలోకానికి మార్గం గుర్తించబడుతుందట. అప్పటిదాకా తెలియదట. కానీ చనిపోయిన ఆత్మకు పదమూడు రోజుల పిండదానం చేయడం ద్వారానే ఆత్మకు మృతలోకం నుంచి యమలోకానికి వెళ్ళడానికి మార్గం ఏర్పడుతుంది. ఈ విషయం కూడా గరుడ పురాణంలో చెప్పబడింది. ఏమంటే ఎప్పుడైతే ఒక మనిషి యొక్క మరణం జరుగుతుందో ఆ మరణించిన వారి యొక్క బంధువుల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య, అందరి మధ్య ఆత్మ తిరుగుతూ ఉంటుంది. మరణించిన వారి యొక్క ఆత్మ యమలోకానికి వెళ్ళడానికి ఒక సంవత్సరానికి పన్నెండు రోజులు పన్నెండు నెలలు పడుతుంది. కానీ ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే పదమూడు రోజులు మనం అర్పించిన పిండదానం చనిపోయిన ఆత్మ యొక్క ఆహారంగా తీసుకొనబడుతుంది. కానీ ఎవరికైనా పిండదానం చేసినట్లయితే వారి యొక్క పరిస్థితి ఏమిటి అనే ప్రశ్న మనసులో మన మనకు కలుగుతుంది. ఈ విషయాన్ని గరుడ పురాణంలో వివరంగా చెప్పబడింది. అది ఏమిటంటే ఎవరైతే పిండదానం చేయబడదో వారిని బలవంతంగా యమదూతలు గుంజుకుంటూ యమలోకం తీసుకెళ్తారట. అందువల్ల చనిపోయిన వారి ఆత్మకు చాలా కష్టం అనుభవించాల్సి ఉంటుంది. అందుకే హిందూ ధర్మంలో పదమూడు రోజుల వరకు పిండదానం చేయాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంది. ఇవన్నీ కూడా గరుడ పురాణంలో చెప్పబడిన అత్యంత ముఖ్యమైన విషయాలు. ఏమంటే పదమూడో రోజు మరణించిన యొక్క ఆత్మ యొక్క కుటుంబ సభ్యులు పురోహితులకు ఇచ్చే దానం కష్టం అనుకుని బాధతో ఇచ్చినట్లయితే ఆ మరణించిన ఆత్మకు శాంతి దొరకదట. ఈ విషయంలో మరణించిన ఆత్మకు ఎంతో కష్టం అనిపిస్తుంది. తన మనసులో ఆ విషయం గురించి ఆలోచన కలిగి ఉంటుంది. అలాగే వ్యాకులం కూడా చెందుతుందట. మరియు ఒంటరిగా ఉన్న అనుభూతి కూడా కలుగుతుంది. మరొక విషయాన్ని ఇదే గరుడ పురాణంలో చెప్పబడ్డది. అది ఏమిటంటే ఏ మనిషి తన జీవితకాలంలో పుణ్యకార్యాలు, దాన ధర్మాలు చేస్తాడు, అన్నదానాలు చేస్తాడు, ఆ మనిషి యొక్క ఆత్మ చనిపోయిన పదమూడు రోజుల తర్వాత యమదూతలు యమలోకానికి తీసుకెళ్తారట. అలా వెళ్ళే మార్గంలో మృతలోకం అంటే భూమి నుంచి యమలోకానికి వెళ్ళే మార్గంలో ఎలాంటి కష్టం అనుభవించాల్సిన అవసరం ఉండదు. అలాగే ఏ మనిషి తన జీవితకాలంలో పాపలు చేస్తూ మరణించినట్లయితే అతని ఆత్మ చాలా కష్టపడుతూ దుఃఖపడుతూ యమదూతలు యమలోకానికి తీసుకెళ్తారట. దాంతో వారి ఆత్మ భయంతో వణికిపోతుంది. ఆత్మ వారిని క్షమించమని అడుగుతుంది, కానీ వారు క్షమించరు. మరణించిన ఆ ఆత్మ యమలోకం చేరినప్పుడు మహాభయంకరుడైన యమధర్మరాజు ఆ యొక్క ఆత్మను మృతలోకంలో చేసిన పాపాలు అంటే భూమి మీద పాపకార్యాలను బట్టి శిక్ష అనుభవించడానికి నరకలోకాన్ని పంపిస్తారు. నరకంలో ఆ శిక్ష అనుభవించిన తర్వాత ఆత్మ తిరిగి మృతలోకానికి అంటే భూమి మీద పంపిస్తారు. అయితే చనిపోయిన ఆత్మ తిరిగి ఇరవై నాలుగు గంటల్లో మళ్ళీ మీ ఇంటికి ఎందుకు వస్తుందో ఇప్పుడు మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఈ విషయం గుర్తించాలి. అందుకే ఉన్నన్ని రోజుల్లో దానం, ధర్మం, పుణ్యం, పురుషార్థం ఏవో మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. ఎంతోమంది మనకి గరికపాటి వారు కావచ్చు, గరిక తర్వాత చాగంటి వారు కావచ్చు, చాలామంది పెద్దవాళ్ళు అలా వాళ్ళు ఇదే విషయాలు చెబుతూ ఉంటారు. మంచి విషయం చెప్పినప్పుడు తప్పనిసరిగా వినాల్సి ఉంటుంది, తెలుసుకోవాల్సి ఉంటుంది. అందువల్లే ఉన్న రోజుల్లో పుణ్యకార్యాలు చెయ్యండ్రా బాబు అని మొక్కుతూ ఉంటారు.